స్వామి రంగాతో మరొకసారి వచ్చిన నరేష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన వారికి అండ్ చూస్తున్న ప్రేక్షకులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఆ, చాలా ఆనందంగా ఉందండి. అంటే ఆ, నాగార్జున గారు ఎప్పుడు వచ్చిన సంక్రాంతికి బంగారాజు కానివ్వండి, సోగ్గాడు చిన్ని నాయన, ఇది హ్యాట్రిక్. సో అలాగే మా శివ రెండు సినిమాలు, అండ్ మా విజయ్ బిన్ని గారు ఫస్ట్ సినిమానే పెద్ద హిట్ ఇచ్చి పెద్ద హిట్ ఇచ్చారు. And very happy for Vijay Binni గారు అండి. అండ్ రెంట్లెస్గా అంటే నిజంగా అందరూ చెప్పినట్టండి, త్రీ మంత్స్ ప్రతి ఒక్కరు, అంటే మేమెంత కష్టపడ్డాం, మా వెనక- మా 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 వెనక ఉండి చాలామంది టెక్నీషియన్స్ కష్టపడ్డారు. సో ప్రతి ఒక్క టెక్నీషియన్స్కి, ఎస్పెషలీ మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అలాగే ప్రొడక్షన్లో కానివ్వండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. And మేము చాలాసార్లు అనుకున్నాం, నాగార్జున గారు మేము అనుకున్న ఎవరి క్యారెక్టర్ బాగా వస్తుంది, మీ క్యారెక్టర్ పేరు వస్తుంది, అది ఇది అనుకున్నాం. బట్ అందరికంటే సార్ కీరవాణి గారు పట్టుకుపోయారు, <laughs> సైలెంట్గా వచ్చి ఆయన అసలు బ్యాక్గ్రౌండ్తో మొత్తం పట్టుకుపోయారు. సో thank you Keeravani గారు అండ్ చంద్రబోస్ గారు is been a great support for Naa Saami Ranga since the day we started this project. And I'm very happy. And Nagarjuna గారికి ఎంత హ్యాపీగా ఉందో తెలియదు సార్. మీ పొద్దు నుంచి మీ ఫ్యాన్స్ నాకు చాలామంది ఫోన్ చేసి, ఇదండి మాకు కావాల్సింది, మా నాగార్జున గారిది, మా వెంకటేష్ నాగార్జున గారు ఇలాంటి సినిమాలే చేయండి అని చెప్ మీకు చెప్పమన్నారు సార్. <laughs> అండ్ మా ఈ సినిమాకి పనిచేసిన మా డాన్స్ మాస్టర్ విజయ్ గారికి, అలాగే మా దినేష్ గారికి, మా ఈయన డైరెక్టర్ అండ్ డాన్స్ మాస్టర్గా ఈయన రెండు సాంగ్స్ చేశారు, వాళ్ళకి కానివ్వండి, లేకపోతే మా ఫైట్ మాస్టర్ పృథ్వీ గారికి కానివ్వండి, రామలక్ష్మణ్ మాస్టర్ కానివ్వండి, వెంకట్ మాస్టర్ కానివ్వండి, అందరికీ special special thank you. It's team work అండి. డెఫినెట్గా ఈ సినిమాని ఎంత బాగా చేసామంటే ప్రతి ఒక్కరు ఇష్టపడి కష్టపడి చేసాం. సో సంక్రాంతి సినిమా, ఆ, సంక్రాంతి పండగలా ఉంటే ఉంటుంది సినిమా అంతా. సో ప్లీజ్ ఈ సంక్రాంతి మీ ఫ్యామిలీ అందరితో వెళ్ళి నా స్వామి రంగా ఎంజాయ్ చేయండి. అండ్ thank you Srinivas గారు అండ్ పవన్ గారు for giving me memorable character. నా ఫేవరెట్ యాక్టర్ నాగార్జున గారితో నాకు మంచి గుర్తుండిపోయే క్యారెక్టర్ నా లైఫ్లో ఇచ్చారు. So thank you, thank you very much.
Thank you Naresh గారు, thank you so much. మరి నా సామి రంగాతో.